thussu వాకింగా? ఏ వాకింగ్ వెళ్తున్నావా? వాకింగా? సరే పో. దక్కు దక్కు దక్కు. చూసింది అది, నువ్వు దాక్కోవడం చూసింది అది. హే వెళ్ళు బయటికి. లోపల దక్కు, లోపల దక్కు, లోపల దక్కు, లోపల దక్కు, ఇటు లోపల దక్కు. ఏయ్ thussu, ఏది సంజు? ఏది? వాకింగ్ లేదు, వాకింగ్ లేదు, పో బయటకు పో. ఏయ్ వాకింగ్ లేదు, వెళ్ళు. ఇగో అక్కడ అక్కడ, అగో అక్కడ దాక్కుంది, అక్కడ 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 దాక్కుంది చూడు. ఏయ్ ఇంకా అమ్మ అక్కడ దాక్కుంది చూడు. వాకింగ్ అంటే చూడు, అది చూడు చూడు గుర్రం ఎలా ఎగురుతుందో. సంజు వాకింగ్ వద్దులే ఈరోజు, వాకింగ్ వద్దు. thussu walking వద్దులే, వాకింగ్ వద్దు, రేపు వెళ్దాం. ఏ ఇటు చూడు. ఏయ్ thussu walking వద్దు, వాకింగ్ గో పా పదా. Okay go. దాని ముందు దాచుకుంటే ఎలాగ దానికి తెలియదేంటి. తుస్సుకి ఈరోజు వాకింగ్ వద్దంట్లే, వాకింగ్ వద్దు. వాసన పట్టింది అది, వాసన చూసింది అది, అది వాసన చూసింది అది, అది నీకైనా తెలియగలదు అది. అమ్మా.